ఒకడు వచ్చాడు, ఫ్లైట్ ఎక్కాడు, ఫ్లైట్ని హైజాక్ చేశాడు, నాకు పదిహేను లక్షలు కావాలని అడిగాడు. తర్వాత డబ్బులు తీసుకున్నాడు, ఫ్లైట్లో దూకాడు, పారిపోయాడు. అసలు అతను ఎవరు, ఆ డబ్బుని ఏం చేశాడు, ఎక్కడికి వెళ్ళాడు? ఈరోజు మనం ప్రపంచంలో ఉన్న అన్సాల్వ్డ్ మిస్టరీస్లో ఒక్కటైన DB COOPER కేసు గురించి మాట్లాడుకుందాం. అది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నవంబర్ ఇరవై నాలుగు అమెరికాలో ఉన్న పోర్ట్లాండ్ అనే ప్లేస్ నుంచి సియాటిల్ అనే ప్లేస్కి ఒక విమానం బయలుదేరబోతుంది. ఒకడు బ్లాక్ సూట్లో మంచి స్టైలిష్ లుక్లో వచ్చి ఫ్లైట్ ఎక్కాడు. అతని పేరే DB COOPER. విమానం స్టార్ట్ అయింది, అందరూ మంచిగా కూర్చున్నారు. కొద్దిసేపటికి మనోడు బ్యాగ్లోంచి మెల్లగా ఒక నోట్ తీశాడు. ఆ నోట్, ఆ పేపర్ తీసుకెళ్లి ఫ్లైట్లో ఉన్న ఒక అటెండెంట్కి ఇచ్చాడు. ఆ పేపర్లో ఏం రాసి ఉందంటే, మిస్, నా సూట్ కేసులో బాంబు ఉంది అని ఉంది. వెంటనే ఫ్లైట్ క్రూ అంతా అప్రమత్తమై ఎఫ్బీఐని కాంటాక్ట్ చేశారు. మనోడు తన డిమాండ్స్ చెప్పడం స్టార్ట్ చేశాడు. ఫస్ట్ డిమాండ్ ఏంటంటే టూ హండ్రెడ్ కే డాలర్స్ కావాలన్నాడు. టూ హండ్రెడ్ కే డాలర్స్ అంటే అప్పటి ఇండియన్ కరెన్సీలో పదిహేను లక్షలు, అంటే ఇప్పటి వాల్యూ పది కోట్లు ఉంటుంది. ఇక సెకండ్ డిమాండ్ ఏంటంటే నాలుగు పారాషూట్లు కావాలన్నాడు. నాలుగు పారాషూట్లు ఎందుకు, ఒక పారాషూట్ సరిపోద్ది కదా అని మీకు డౌట్ రావచ్చు. ఇక్కడ యాక్చువల్గా DB COOPER ప్లాన్ ఏంటంటే ఒక పారాషూటే అడిగాడు అనుకో, ఎఫ్బీఐ వాళ్ళు ఏమైనా జిమ్మిక్ చేయొచ్చు. అదే నాలుగు పారాషూట్లు అడిగాడు అనుకో, ఎఫ్బీఐ వాళ్ళకి అర్థం కాదు, వీడు ఎందుకు నాలుగు అడుగుతున్నాడు, ఒక్కడే కదా ఉన్నాడు అంటే ఫ్లైట్లో ఉన్న నార్మల్ పీపుల్ని కూడా వీడితో పాటు తీసుకెళ్తాడా? అలా తీసుకెళ్తే పారాషూట్లు మంచిగా అయి ఉండాలి, ఎందుకంటే నార్మల్ పీపుల్ లైఫ్స్ మనకి చాలా ఇంపార్టెంట్ కదా. అలా అనుకోవాలని చెప్పి మనోడు ప్లాన్ వేసాడు. సో ఫ్లైట్ సియాటిల్ ప్లేస్కి వెళ్ళిపోయింది. అక్కడ తనకు కావాల్సినట్టే డబ్బులు ఇచ్చేశారు, పారాషూట్లు ఇచ్చేశారు. అలాగే ఫ్లైట్ని ఫుల్గా ఫ్యూయల్తో నింపేమని చెప్పాడు. ఎందుకంటే అతను ఇంకా డిసైడ్ అవ్వలేదు ఎక్కడ ఎగ్జాక్ట్గా దూకేయాలని చెప్పి. సో అతను ప్లేస్ డిసైడ్ అయ్యే వరకు ఫ్లైట్ అనేది గాల్లోనే ఉండాలి, అది అతని ప్లాన్. అక్కడే ప్యాసింజర్స్ అందరినీ దింపేశాడు. ఇంకా మిగిలిన ఫ్లైట్ క్రూ ఉంటుంది కదా, ఆ ఫ్లైట్ క్రూని మాత్రం తనతో పాటు తీసుకెళ్ళాడు. పైలట్స్కి ఏం చెప్పాడు, ఫ్లైట్ని మెక్సికో వైపు తీసుకెళ్ళమని చెప్పాడు. అంతా DB COOPER ప్లాన్ ప్రకారమే జరుగుతుంది. ఫ్లైట్ అయితే మళ్ళీ స్టార్ట్ అయింది. నైట్ ఎయిట్ ఆ టైంలో మనోడు ఫ్లైట్ నుంచి దూకేశాడు పారాషూట్ వేసుకుని. ఎగ్జాక్ట్గా ఏ ప్లేస్లో దూకాడో ఎవరికి తెలియదు, కానీ లూయిస్ రివర్ ఆ దగ్గర చుట్టుపక్కల ప్రాంతాల్లోనే ఎక్కడో దూకాడు అని చెప్పి ఒక అంచనా వేశారు. అంతే, అప్పటి నుంచి DB COOPER క్లూ లేదు ఇప్పటి వరకు. ఆ తర్వాత ఎఫ్బీఐ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసింది, కానీ వాళ్ళకి ఏం దొరకలేదు, బాడీ దొరకలేదు, ఇంకా పారాషూట్ దొరకలేదు, డబ్బులు దొరకలేదు. అసలు విషయం ఏంటంటే అతని పేరు డీబీ కూపరే కాదంట. కట్ చేస్తే పది సంవత్సరాల తర్వాత ఇక్కడ అదిరిపోయే ట్విస్ట్ ఏంటంటే, బ్రెయిన్ అనే ఒక అబ్బాయి తన ఫ్యామిలీతో కలిసి వెకేషన్కి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు? లేనా బార్, ఏదో ఒక రివర్ బీచ్ అనమాట. అక్కడ ఈ పిల్లోడు ఇసుక తవ్వుతున్నాడు, ఏదో సరదాగా ఆడుకుందామని చెప్పి. తవ్వినప్పుడు అతనికి డబ్బు కట్టలు దొరికాయి. ఆ డబ్బు కట్టల విలువ ఎంత అంటే five thousand eight hundred dollars, అంటే మన ఇండియన్ కరెన్సీలో దాదాపు అప్పుడు నలభై ఆరు వేలు ఉంటుంది. ఆ డబ్బు కట్టల మీద ఉన్న సీరియల్ నెంబర్స్, మన డీబీ కూపర్కి ఇచ్చిన డబ్బుల మీద ఉన్న సీరియల్ నెంబర్స్ రెండు మ్యాచ్ అయ్యాయి. ఆ డబ్బు ఖచ్చితంగా DB COOPER దొంగలించిన డబ్బే, అది కన్ఫర్మ్ అయిపోయింది. కానీ మనకి పదిహేను లక్షల్లో కేవలం నలభై ఆరు వేలు దొరికాయి. ఇంకో ట్విస్ట్ ఏంటంటే DB COOPER జంప్ చేసిన ప్లేస్కి మనకి డబ్బులు దొరికిన ప్లేస్కి నలభై కిలోమీటర్ల దూరం ఉంది. అది ఎఫ్బీఐ వాళ్ళకి అసలు అర్థం కాలేదు, అసలు అక్కడ డబ్బులు ఇక్కడికి ఎలా వస్తాయి అని చెప్పి అనుకున్నారు. అసలు ఏం జరిగింది, ఆ DB COOPER ఏమయ్యాడు, ఆ డబ్బులు ఎక్కడికి ఎలా వచ్చాయి, వీటి మీద కొన్ని థీరీస్ ఉన్నాయి. ఆ థీరీస్ చూద్దాం ఇప్పుడు. థీరీ వన్, DB Cooper ఫ్లైట్లోంచి దూకినప్పుడు అతను చనిపోయాడు. చనిపోయి ఆ డబ్బు కట్టలన్నీ ఎక్కడ పడితే అక్కడ పడిపోయి నీటి ప్రవాహంలో కొట్టుకొచ్చి కొన్ని డబ్బులు మన చిన్నపిల్లవాడికి దొరికాయి. అది ఒక థీరీ. కానీ ఈ థీరీలో అసలు లాజిక్కే లేదు. ఎందుకంటే DB COOPER జంప్ చేసిన ప్లేస్ ఉంటుంది కదా, ఆ దగ్గరలో ఉన్న రివర్ ఉంటుంది కదా, ఆ రివర్ ఫ్లో అనేది వేరే వైపు ఉంది. ఈ డబ్బులు దొరికిన ప్లేస్ రివర్ ఏమో వేరే వైపు ఉంది. సో ఏదైనా డబ్బులు అక్కడ పడితే అది వేరే వైపు వెళ్ళిపోతాయి, ఆ డబ్బులు ఇటు రావు. ఈ లాజిక్ అసలు కరెక్ట్గానే లేదు. సో ఈ థీరీ అనేది రాంగ్. థీరీ టూ ఏంటంటే ఆ డీబీ కూపరే కొంచెం మనీ తీసుకొచ్చి రివర్ దగ్గర కప్పెట్టాడు, తర్వాత ఎక్కడికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఏదో యాక్సిడెంట్లోనో హెల్త్ ఇష్యూ వచ్చి చనిపోయాడు, అందుకే మళ్ళీ రాలేదు ఈ డబ్బులు తీసుకోవడానికి. థియరీ త్రీ ఏంటంటే ఎఫ్బిఐ వాళ్ళని డైవర్ట్ చేద్దామని చెప్పి కొంచెం డబ్బు రివర్ దగ్గర పాచిపెట్టి మళ్ళీ రాలేదు ఆ డబ్బు కోసం. ఎందుకంటే పదిహేను లక్షల్లో కేవలం దొరికింది నలభై ఆరు వేలు మాత్రమే, ఇంకా చాలా డబ్బు ఉంది. ఆ డబ్బులతో మనోడు ఎక్కడికి వెళ్ళి మొత్తమే సెటిల్ అయిపోయాడు. అదే అసలేం థియరీ. ఇప్పటికీ ఇది జరిగి యాభై సంవత్సరాల పైన అవుతుంది, ఇప్పటికీ తెలియదు ఆ DB COOPER ఏమయ్యాడు, ఆ డబ్బులు ఏమయ్యాయని. ప్రపంచంలో ఉన్న అన్సాల్వ్డ్ మిస్టరీస్లో ఒకటిగా ఈ DB COOPER మిస్టరీ మిగిలిపోయింది. ఇప్పుడు మనం మాట్లాడుకున్న థియరీస్లో మీకే థియరీ కరెక్ట్ అనిపించింది? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియోకి లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. షేర్ కూడా చాలా ఇంపార్టెంట్. ప్లీజ్ నన్ను ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇంకా ఎన్నో ఇంట్రెస్టింగ్ కంటెంట్ మీ ముందుకు తీసుకొస్తాను. Thank you.